Friends, welcome to Mana Vuri Bandi. మనం వచ్చేసి అయితే ఇక్కడ మన నర్సాపూర్ అయితే ఉన్నాం. మనం గండి మైసమ్మ దాటి అయితే వచ్చేసిన. స్ట్రైట్‌గా వెళ్తే మనకు మెదక్ అయితే వస్తుంది. లాస్ట్ వీడియోలో కూడా మనం ఇక్కడికి వచ్చేసి loading అయితే ఎత్తుకున్నాం. కోరమండల్ సిమెంట్ ఫ్యాక్టరీకి అయితే ఖాళీ బస్తాలు. ఇది ఇప్పుడు ఖాళీ బస్తాలు అయితే మనకు చెట్టినాడు సిమెంట్ ఫ్యాక్టరీకి అయితే అంట, 400 బస్తాలు అంట. కాంట పెట్టుకుని వచ్చేసిన, ఎంటీ కాంట, లోడ్ కాంట కూడా పెట్టుకొని అయితే వెళ్ళాలి. లోడ్ అయిపోయినాక పట్ట కట్టుకొని. నేను చాలా రోజులు అవుతుంది వీడియోస్ కూడా రాక, నెల కన్నా ఎక్కువనే అవుతుంది. ఇక నిన్న ఇలా 25కి డ్యూటీ అయితే ఎక్కేసిన మార్నింగ్ అయితే. నిన్న వచ్చిన 24కి మార్నింగ్ బస్ ఎక్కైతే. మన స్టిక్ ఉంటుంది కదా, ఆ స్టిక్ కూడా తీసుకున్నా, బుకింగ్ చేసి వచ్చేసింది అది కూడా ఊరికైతే. అది కూడా పట్టుకొని వచ్చేసిన, బండిలో ఉంది అది అయితే. లోపల వీడియో తీద్దామంటే మొత్తం మిషన్ సౌండ్కి అయితే ఏం వినొస్తలేదు, అందుకే బయటకు వచ్చేసి అయితే చిన్న అప్డేట్ అయితే ఇస్తున్నా. నేను లోపల loading కూడా ఎట్లా అవుతుందో చూపిస్తా. అది ఇంతకుముందు అయితే మొత్తం కంపెనీ మొత్తం చూపించిన ఆల్రెడీ. మన బండి అయితే వచ్చేసి అయితే అక్కడ loading అవుతుంది చూడండి. నేను ఆడికి వెళ్ళి అయితే చూపిస్తా. మన వీడియోకి వెళ్ళే ముందు అయితే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా అయితే. నాకు ఇన్ని రోజులు వీడియో రాకముందు బాధ అనిపించింది, వీడియోస్ వస్తలేవని. చూపిస్తా తప్పకుండా చూడండి.
మన loading మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ పట్ట అయితే కట్టిస్తున్నాం. పట్ట మేమే చేసుకున్నాం. అలా ఓన్లీ ఒక తాడు ఒకటే గుంజుతున్నారు. బొమ్మె ముళ్ళు వేసి అయితే గట్టి గుంజిపిస్తున్నాం. ఎందుకంటే చాలా మంది ఉంటేనే అది గట్టి గుంజితేనే loading అయితే ఉంటుంది. వీళ్ళకైతే పక్కన DCM అది హైట్ కాలేదు, అందుకే వాళ్ళు ఇద్దరే కట్టుకుంటారు పట్ట వేసుకుని అయితే. ఇప్పుడు మొత్తం అయితే కట్టేసారు. ఓన్లీ వెనక అయితే సై చేస్తారు ఇప్పుడైతే పట్టలు అయితే. ఇక్కడ గండిమైసమ్మ దగ్గర అయితే అవుటర్ అయితే ఎక్కేసినాం. అవుటర్ ఎక్కి అక్కడ పటాన్చెరు ఇక్కడ దిగి అట్లా అయితే వెళ్ళిపోతాం ఇక. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయినా మొత్తం అయితే కాంటా పెట్టుకొని అయితే. టైం వచ్చి అయితే 9 అవుతుంది. ఇప్పుడు బండి అయితే నేనే తోలుతున్నా, మా బావ అయితే పండుకుంటాం. ఓళ్ళు నిద్ర వస్తే అలా తోలుతాం. నేను నిద్ర వస్తే ఒకళ్ళకు, ఒకళ్ళు నిద్ర వచ్చేసరికి ఒకరు పండుకుంటారు, ఒకరు తోలుతారు. మళ్ళీ ఇంకోళ్ళు నిద్ర వస్తే ఇంకోళ్ళు తోలుతారు, అట్లా ఉంటుంది.
అయితే నైట్ నైట్ అయితే కంపెనీ దగ్గరికి వచ్చేసినాం. నేనైతే పండుకున్నా. మన ఊర్లో రోజు అలవాటు అయిపోయింది. 10కి అట్లా ఎమ్మటే నిద్ర వస్తుంది, నిద్ర కూడా ఆగుతలేదు. అందుకే ఇక బండి ఇచ్చి పండుకున్నా. ఇది కంపెనీ చెట్టినాడు సిమెంట్ ఫ్యాక్టరీ అంటే ఇదే పెద్ద కంపెనీ అంటే ఇది పెద్దగా ఉంది ఫ్యాక్టరీ అయితే. నేను దిగినాక పట్ట అయితే తిప్పుకున్నాం, పట్ట అక్కడైతే వేసుకున్నాం. ఇప్పుడు తినాలి. ఇది ఫ్రెండ్స్, ఇలా గ్యాస్ తీసుకురానియరు. తిని నేను మొత్తం చూపిస్తే కవర్ చేస్తా. అన్లోడింగ్ అయితే ఇంకా స్టార్ట్ కాలేదు, అయినాక అయితే చూపిస్తా తప్పకుండా అయితే. మన బండి ఇంకా అన్లోడ్ అయితే చేసుకోలేరు. మన బండి ఆ సైడ్లో మొత్తం వస్తుంటే మొత్తం వర్షం వచ్చింది, మొత్తం సైడ్కి మొత్తం బురద బురద అయింది బండి మొత్తం.
మన నేమ్ బోర్డు కూడా ఇరిగిపోయిందంట, అది వెల్డింగ్ పెట్టించారు. మొత్తం మన యూట్యూబ్ సింబల్ కూడా అట్లా చినిగిపోయేటట్టు వచ్చింది మధ్యలో అయితే. చూడండి, అది కొత్తగా చూడాలి మళ్ళీ. సరే, కంపెనీ పొజిషన్ చూడండి. ఇది బండి అయితే తడిచింది బాడీ. అన్న అయితే ఎండకైతే ఆడబెట్టుకుండు. కంపెనీ ఇదంతా అది రైల్వేది బొగ్గు వేసుకొస్తుంది కదా, అది ఆ బాపది. ఇవన్నీ ప్యాకెట్లు, ఎన్ని ప్యాకెట్లు ఉన్నాయంటే చెప్తా ఒకసారి. 8 ప్యాకెట్లు అయితే ఉన్నాయి. అవి అయితే నడుస్తలేవు, అవి ఒక ప్యాకెట్ అయితే నడిపిస్తారు. ఎందుకంటే వర్షాలు వస్తున్నాయి, అందుకే ఒక ప్యాకెట్ అయితే రన్ చేస్తారు. బాడీలు కూడా తడిచి ఉంటాయి కదా, అందుకే ఇక అన్నీ ఆపి అయితే ఒకటి కదా, ఒకటైతే ఆన్లో ఉంది. మన బండి మొత్తం సైడ్లో మొత్తం ఇట్లా వస్తుంటే మొత్తం వాటర్ లాగా వస్తుంటే కింద బురద లేచి పైన పడుతుంది. అందువల్ల అయితే బండి మొత్తం ఆగమం అయిపోయింది. అక్కడ అవుతుంది కదా, అదే శ్రీ సిమెంట్ బస్తాలు, వైట్ బస్తాలు, గోధుమ కలరు. loading అయితే అది అయిపోయింది. ఈ బండి అయితే ఎక్కేస్తారు, అంటే అది అయిపోయినాక ఇది చేస్తారు.
ఇక్కడ చూస్తారు కదా, ఇక్కడ కొత్త పట్టాలు వస్తున్నాయి. పట్టాలు అనేది ట్రైన్లో కడతారంట తడవకుండా బొగ్గు ఇట్లా. ఇక్కడ చూస్తారు కదా, చార్లు అయితే మన బస్తాలు ఎన్ని వచ్చినాయి కౌంటింగ్ చేసుకుంటారు. ఇంత
రెండు నెట్లు అయితే దింపేసారు, అన్నీ వేసి ఈడ కుప్ప కుప్పకైతే వేసేసారు. మళ్ళీ వాళ్ళు రెండు నెట్లు దింపంగానే వాళ్ళకి ఆకలి అయిందేమో, తినడానికి వెళ్ళిపోయారు. 1 కాకముందుకే వెళ్ళిపోయారు, 12:30కి అట్లా. ఇక వచ్చినాక దింపుతారు. చూద్దాం. అటు సైడ్ అయితే వెళ్ళిపోయారు. కొన్ని కంపెనీలలో అయితే లైన్గా వేసుకుని వస్తారు, పట్టుకుంటూ అయితే ఈడ వెంటనే ఇచ్చిరేస్తారు బండ్ల నుంచి కిందికి. వాళ్ళు లెక్క పెట్టుకుంటారో పెట్టుకుంటారో తెలియదు. మనం దింపితే ఈ నుంచి మళ్ళీ పెన్నా సిమెంట్కి అయితే వెళ్ళిపోవాలి. ముందు మెయిన్ గేట్ నుంచి అయితే కంపెనీలకు అయితే 3 కిలోమీటర్లు ఉంటుందంట. అంటే చాలా పెద్దగా ఉంది రోడ్డు. వస్తుంటే పెద్దగా అనిపించి ఒక అన్న అడిగితే చెప్పిండు అమ్మాల్ని 3 కిలోమీటర్లు ఉంటుందని. ఇది ఫ్రెండ్స్, నేను పోయేటప్పుడు అయితే చూపిస్తా, చూద్దాం. ఇలా గొంతు మొత్తం పోయింది, జలుబు అయిపోయింది, మొత్తం ముక్కుతో మాట్లాడుతున్నా, అందుకే జర వాయిస్ కూడా జర తేడా వస్తుంది, అర్థమైపోతుంది అనుకుంటా. చూడండి మన వీడియోస్ అయితే తప్పకుండా అయితే స్టార్ట్ చేసిర్రు. టైం వచ్చేసి అయితే 3 అవుతుంది. ఇంకా ఒక 4 నిమిషాలునే అది అయిపోగొడితే మనం వెళ్ళిపోవచ్చు ఈ నుంచి అయితే. ఇట్నే ఇట మనకు వడ్ల కుప్ప ఉంటుంది చూడు, అట్లుంది ఇది అయితే. వడ్ల కుప్ప ఏం చేస్తారంటే ఇట్నే పోసి పట్ట కప్పుతారు. ఇదేమో ఇట్లనే వేసి నువ్వు బిల్డింగ్ కింద తడవకుండా ఇట్లుంది ఫ్రెండ్స్. అయితే ఈ దగ్గర పడ్డది మనది కూడా. ఎంత తొందరగా అయిపోతే అంత తొందరగా వెళ్ళిపోవచ్చు మనం కూడా. ఓకేనా ఫ్రెండ్స్? అప్పుడైతే ఆడ రాసుకుని వచ్చినాం, మళ్ళీ ఇప్పుడు అన్లోడ్ అయింది కదా, మళ్ళీ రాసుకుని రావాలి.
రాపిస్తుండు. ఇది మట్టి లోడు, ఎర్ర మట్టి ఉంటుంది కదా. వర్షం వచ్చింది సేపు, మళ్ళీ బట్ట కట్టుకున్నాం బాడీకి, మళ్ళీ బాడీ తడుస్తుందని లోడ్ చేయరు కదా మన సిమెంట్, అందుకే పట్ట కట్టుకున్నాం. రాపించుకొని మళ్ళీ ఇంకో గేట్ కాడ పోయి అలా ఇవ్వాలి, పేపర్లు ఇచ్చి వెళ్ళిపోవాలి ఇక. ఇది పొజిషన్. వర్షం అయితే వస్తుంది పోతుంది, జల్లు జల్లు వస్తుంది. ఒక గేట్ కనబడుతుందా, ఆ గేట్లోనే ఇవ్వాలి పేపర్లు తీసుకుపోయి ఇస్తే మనకు రాసుకొని ఒక రిసీవ్ చేస్తాడు, రిసీవ్ చేసుకొని వెళ్ళిపోవాలి ఇక. ఫస్ట్ వచ్చినప్పుడు అయితే మేము ఇక్కడ కన్ఫ్యూజ్ అయినాం, ఎందుకంటే మాకు తెలియదు కదా. ఇప్పుడైతే మాకు ఓన్లు అడగకుండా డైరెక్ట్ అయితే వచ్చేసినాం, వచ్చేసి ఇక్కడ పెట్టుకున్నాం ఇక. తీసుకొని అన్లోడ్ చేసుకుని అయితే ఇప్పుడు అన్లోడ్ అయిపోయింది, ఇక బయలుదేరాలి ఇక. ఇది ఫ్రెండ్స్ పొజిషన్ అయితే. పక్కన స్కూల్ వ్యాన్ ఉంది, స్కూల్ వ్యాన్ కాదు ఇది టిప్పరు. స్కూల్ వ్యాన్ లెక్క కొడుతున్నారు. బైక్ పార్కింగ్ లెఫ్ట్ సైడ్లో అయితే పట్టా కట్టుకున్నాం ఇక. ఇలా జాకెట్, హెల్మెట్, షూ ఉంటేనే రానిస్తారు లోపలికి అయితే, లేకుంటే బయటనే ఇక. సంవత్సరం బండి వచ్చిందా ఇంకా. ఫ్యాక్టరీ అక్కడ కనబడుతుంది అదే కదా, అదే ఫస్ట్ వాళ్ళకన్నా తెలియకపోతే అక్కడ క్యాటరింగ్ ఉంది, ఆడ పోయి తినాలి అంటే అక్కడనే దొరుకుతుంది. అక్కడ ఉంది కదా బిల్డింగు. ఫస్ట్ అయితే మేము అలానే తిన్నాం, ఇక్కడ వంట వండుకోలే, అందుకే అలా తిన్నాం కాబట్టి చెప్తున్నాను నేను కూడా. ఎవరైనా వస్తే కొత్త వాళ్ళు అలా తినండి తప్పకుండా అయితే.
ఇక మొత్తంగా అయితే ఇక కంపెనీ అయితే బయటికి వెళ్ళాం. బయటికి వెళ్ళి అయితే ఇక్కడ పెన్నా సిమెంట్ ఫ్యాక్టరీకి అయితే వెళ్తున్నాం. ముందైతే పంక్చర్ షాప్ కాడ అయితే గ్రీస్ కొట్టియాలి, అందుకే వెళ్తున్నాం. ఇక రోడ్డు బాగాలేదు, మొత్తం గుంటలు గుంటలు ఉంది, అందుకే నిమ్మలంగా వెళ్తున్నాం. ఇక గుంటలు అయితే పోతాం అనుకో కట్టాలు తిరుగుతాయి, ఇక బండి మళ్ళీ పని పెడుతుంది, అందుకే నిమ్మలంగా వెళ్తున్నాం. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా రోడ్డు ఎట్లా ఉందో, మొత్తం వాటర్ వాటర్ ఉంది. ఇక్కడ ఆవులు చూడు మొత్తం రోడ్డు మీద ఉన్నాయి.
అయితే రీచ్ అయిపోయినాం. ఇక్కడ గిరీస్ లేదు, గిరీస్ కొట్టించుకుంటాం మన బండికి అయితే. అక్కడ పెడుతున్నా, అన్న అయితే స్టార్ట్ చేసిండు గిరీస్ అయితే, ఒకసారి చూపిస్తా చూడండి. ఇక్కడ షాప్ మనకు తెలిసిన వాళ్ళదే, మంచిగా మంచిగా చేస్తారు పని ఇక్కడ, ఉంటే చేయించుకోండి. ఇక్కడ మెకానిక్ వర్క్ అన్నా కట్టల వర్క్ అన్నా ఎక్కడైనా ఇక్కడ ఉంటుంది. ఇక్కడ పోలీస్ స్టేషన్ ఉంటుంది అటు సైడ్ అయితే, చెక్ పోస్ట్ దాటినాకైతే అయితే విలాల్ చేస్తారు. ఇక్కడ అయితే కనిపిస్తుంది, అక్కడ ఉంది కదా రేకుల షెడ్ అయితే విలాల్ మేట్ చేస్తారు. అక్కడ కనపడేది అదే అపోలో. ఏమైంది? బాయ్కి అయితే ఎక్కువ తెలుగు రాదు, మొత్తం హిందీ. ఇప్పుడైతే తెలంగాణకి వచ్చిన కొంచెం తెలుగు నేర్చుకుని కొంచెం కొంచెం వచ్చు. ఇక్కడ సిమ్ములకు మంచి కొడుతుండు, ఎప్పుడు కొట్టించి వెనకనే కొట్టిస్తుంది, చాలా మంచిగా కొడతాడు గిరీష్ అయితే. మ్యారేజ్ అయింది, అక్కడ ఫ్యామిలీని ఇచ్చిపెట్టి అయితే వస్తాడు, వచ్చి చేస్తాడు ఇక్కడ వర్క్ అయితే. మంచి వ్యక్తి అయితే. వాతావరణం అయితే మొత్తం చల్లగా ఉంది, వర్షం వస్తట్టుంది మొత్తం. ఈరోజు మొత్తం చల్లగా ఉంది వాతావరణం, గిత్త ఎండ కొడతలేదు.
బండి వాషింగ్ చేపిద్దామంటే మళ్ళీ పడుతుంది. ఎట్లయినా వర్షాలు తగ్గినాక మళ్ళీ ఒకసారి వాషింగ్ చేపిస్తే అయిపోతుంది. మనం పాత బండి ఉంది కదా 1225, అక్కడ స్టేషన్ పక్కన అయితే అలా ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. అక్కడ అటు సైడ్ అది నడిపిస్తారు. మన మహబూబ్నగర్ సైడ్ నడుస్తుంది అక్కడైతే బండి అయితే. అది మళ్ళీ లాంగ్ తిరుగుతుంది. బండి కనబడుతుందో చూడాలి ఒకసారి అయితే, చూద్దాం కనబడుతుందో లేదో, ఉండదో లేదో. టైర్లు అయితే ఏమో ఉచ్చి పడేసారు బండిని అయితే. మొత్తం టైర్లు ఇట్లా అయితే చూడండి ఒకసారి అయితే. అదైతే పార్కింగ్ ప్లేస్ అక్కడ అనిపిస్తుంది కదా అదే. అప్పుడే గిరీష్ ఇటు సైడ్ అయితే అయిపోయింది, ఇప్పుడు అటు సైడ్ కొడుతుండు. ఎంత ఫాస్ట్ ఉంది చూడండి వర్క్ అయితే, చాలా ఫాస్ట్ ఉంటుంది ఇక్కడైతే. అక్కడ వెల్డింగ్ వర్క్, అక్కడ డబ్బా కనబడుతుంది, అది వెల్డింగ్ వర్క్ అయితే అది. అది పార్కింగ్ అలా పెట్టుకొని అయితే వాళ్ళు కొట్టేస్తారు, వెల్డింగ్ అయితే పెడతారు. అక్కడ లైన్ కనబడుతున్నాయి కదా బండి, అక్కడ అన్ని ట్రాన్స్పోర్ట్లు ఉంటాయి. కంపెనీ పార్కింగ్ బండ్లు తక్కువ ఉన్నాయి, బండ్లు లేవు. ఇది మంత్ ఎండింగ్, బండ్లు అయితే లేవు అసలే. అక్కడ అయితే మనకు సిగ్నల్ ఉంటుంది కదా, బండి నెంబర్ పడంగానే వెళ్ళిపోవచ్చు. మంచిగా పెడతారు ఇప్పుడైతే, కాంటా మీద కూడా దిగకుండా ఏడ దిగకుండా ఉంది. ఇట్లా అన్ని కంపెనీలలో ఉంది. ఇప్పుడు ఈ కంపెనీలో కూడా బాగానే ఆలోచన చేసి పెట్టేసారు. బండ్లు చాలా తక్కువ ఉన్నాయి. ఇప్పుడు వచ్చినాం, మబ్బు అయితే నల్లగా ఉంది. వచ్చేటప్పుడు కూడా వర్షం పడ్డది, మొత్తం తడిచి తడిచి ఉంది బండి అయితే. బండి దిగితే బురద, అంతా బురదే. ఇది క్యాటరింగ్. ఇది ఫ్రెండ్స్ పొజిషన్ అయితే. ఇక బండి ఎప్పుడు పిలుస్తున్నాము, తొందరగా పిలుస్తారు, బండ్లు లేవు కదా. అన్ని బండ్లు అయితే బాడీలు తడిసి ఉంటాయి ఎక్కువ ఎక్కువ శాతం అయితే. ఇక డ్రైవర్ అయితే మందు వేసినంట, బండి లోపల కొనిస్తలేరంట. 10 టైర్ బండి అంట, లోపల పెట్టి రమ్మంటే మనం ఈడ పోతాం. అది పొజిషన్. ఇంకా 5 నుంచి గంట తర్వాత రమ్మన్నారంట ఆయనని. అప్పటివరకైనా బండి లోడ్ అయిపోతుంది.
ఇక్కడ కొడంగల్ దగ్గర అయితే వర్షం వస్తుంది, ముసురు ముసురు. ఇక్కడ మొత్తం వర్షమే. ఇంకా వైపర్ వేసుకొని అయితే వెళ్తున్నాం చిన్నగా అయితే. ఇక్కడ లెఫ్ట్ సైడ్ అయితే చాలా బండ్లు అయితే ఆపుకోరు. ఇక్కడ అంబేద్కర్ విగ్రహం కనబడుతుంది కదా, అది మొన్న అంబేద్కర్ జయంతి నాడు అయితే పెద్ద విగ్రహం అయితే పెట్టిరు. చూస్తారు కదా, చాలా పెద్దగా ఉంది విగ్రహం అయితే. ఈ కొడంగల్లో ఎవరిదంటే మన రేవంత్ రెడ్డి సార్ ఉంది కదా, అలా ఊరు ఇది కొడంగల్.
నైట్ అయితే గోడం కాడికి అయితే వచ్చేసినాం. నైట్ మొత్తం వర్షం వస్తుంది. రన్నింగ్లో అయితే మొత్తం మనకు అద్దాలు కూడా కనబడతలేవు, అలాంటి పొజిషన్ వర్షాలకైతే. ఇక్కడ కూడా బాగానే పడ్డది, అంతా బురద బురద ఉంది. అప్పుడు గోడం కాడ అంటే మొత్తం దుమ్ము దుమ్ము, బండి దిగితే దుమ్ము, మొత్తం దుమ్ము కింద. ఇప్పుడు లేదు చూడు, మొత్తం ఇప్పుడు వర్షాలు పడి మొత్తం అలాగైంది. నీళ్ళు పడితే మంచిగా ఉంటుంది ఇక్కడ గోడంలో. అప్పుడప్పుడు వర్షం రావాలి. ఇక్కడ చూడండి, డీసీఎంలకు అందరికీ పట్టలు కట్టుకుర్రు ఆల్రెడీ. మన అది అమ్ము చేసుకొచ్చినాం కదా, అది ఒక నెట్ అయితే దిగింది. ఈ మనకు చెట్టినాడు సిమెంట్ ఇవి ఉంటాయి కదా, భారతి, ఈ బాపతి అని ఈ బండ్లు. ఫస్ట్ అయితే ఆ బండి ముందు వచ్చింది, ఈడ ఉంది కదా పట్ట కట్టింది, అది ముందు వచ్చింది. అది ఆపి మన బండి చేపిస్తారు అన్లోడ్ అయితే. అందుకే సైడ్ పెట్టుకున్నా. ఒక బండి అయితే క్రాసింగ్ అయింది. పెన్నా లేదు, పెన్నా ఇస్తలేరంట కంపెనీలో అయితే. పెన్నా సిమెంట్ ఓన్లీ ACC, Ambuja గంతే ఉంది మన గోడంలో. అటు దాల్మియా అటు సైడ్ ఉంది, దాల్మియా సిమెంట్. చూడండి, ఏం లేదు ఇలా పెన్నా సిమెంట్ అస్సలు లేదు కంపెనీలో అయితే. ఇక్కడ బబ్లు బాయ్ కనబడుతుంది కదా అన్న, ముస్లిమ్స్. మొన్న కాల్ చేసిండు, ఏమైంది డ్యూటీ బంద్ చేసినావు అని. చేస్తే వస్తుంది అన్న అని చెప్పిన. ఇప్పుడు అడిగిన ఎప్పుడు వచ్చినావు అని.
వీడియో అయితే ఇంతవరకు అయితే కంప్లీట్ చేసేద్దాం. మన వీడియో అయితే చూసినట్లయితే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన వీడియోస్ రాక చాలా రోజులు టైం పట్టింది కాబట్టి వీడియో పెడుతున్నా, ఒకసారి చూడండి తప్పకుండా అయితే. Bye friends.